Welcome to R nine news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి మండలం బేతాపల్లి గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షుడు బద్రివల్లి ఆధ్వర్యంలో శుక్రవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, గుత్తి పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా గ్రామంలో గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం కు మరియు గుత్తి పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ కు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో గడప గడపకు తిరుగుతూ కూటమి ప్రభుత్వంలో ఏడాది పాలనలో జరిగిన అభివృద్ధి సంక్షేమం గురించి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. అనంతరం గ్రామంలోని ఓ దేవాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన సభలో గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ,
ఈ కార్యక్రమంలో గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, గుత్తి పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్, గుంతకల్ ఆర్డీఓ శ్రీనివాసులు, గుత్తి మండల తహసీల్దార్ పుణ్యవతి, ఎంపీడీఓ ప్రభాకర్ నాయక్, గుత్తి టీడీపీ పట్టణ మండల అధ్యక్షులు ఎంకే చౌదరి బద్రీవలి, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్లు చికెన్ సీనా, జక్కలచెరు ప్రతాప్, బోయా రమేష్, పిల్లేలి కృష్ణయ్య, గుత్తి ఆర్ఎస్ రాజా, టీడీపీ నాయకులు వన్నెదొడ్డి శ్రీనివాసులు, ధర్మాపురం శ్రీనివాస్ చౌదరి, లాలు, సోము, లింగమయ్య, మద్దిలేటి, మహిళా నాయకురాలు సునీత, టీడీపీ యువ నాయకులు లాల్ శేఖర్, నజీర్, రాముడు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వచ్చిందా? ఐదు మందికి వచ్చింది. డబ్బులు ఎవరు ఇచ్చినారు? చంద్రబాబు నాయుడు ఇచ్చినాడా? బాగా ఇచ్చినాడా? గ్యాస్ వచ్చిందా? గ్యాస్ ఓకే. ఏం కావాలమ్మా? పెన్షన్ సదరన్ క్యాంపులో పెట్టేప్పుడు రేపు ఓకే సరే అది పెట్టుకోండి. ఈ స్కూల్కి పోతాడా? అప్పుడు కాదు, ఇప్పుడు, ఈరోజు కాదు, ఇప్పుడు పోతున్నాడా? మరి దానికి మరి అమ్మఒడి ఎట్లా పడుతుంది పోకపోతే? కాదు కాదు, ఈ పిల్లోనికి ఏమన్నా సదరన్ క్యాంపులో ఏదైనా వస్తే అప్పుడు ఏదో పెన్షన్ చూస్తామంటారు. అక్క బాగున్నారా? బాగున్నారా? ఏమ్మా ఏం విశేషాలు? కరెంట్ కావాలా? ఆర్డిటి ఇంటికాడ. రైట్, ఇంకా అంతేనా? సరే, నేను కొన్ని క్వశ్చన్లు వేస్తాను. క్వశ్చన్ అంటే మీకు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన తర్వాత ఏదేది వచ్చింది అనేది అడుగుతా. రైమా, మీకు పిల్లలు ఇంట్లో చదువుకునే పిల్లలు ఉన్నారమ్మా? ఇక్కడ చూడు తల్లి, తల్లికి వందనం వచ్చిందే?
ఈఎం ఎవరు? ఈఎం ఎవరు? ఈఎం ఏం కదా పిల్లలు కదా? ఓ పెద్ద పిల్లలు ఉన్నారా? మరి అటు చెప్పు తల్లి. అమ్మ, నీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు కొడుకులు. ఇద్దరికి తల్లికి వందనం. ఎంత వచ్చింది ఇద్దరికి? ఇరవై ఆరు. మీ ఇంట్లో మీ మామ అత్త వాళ్ళు ఉన్నారా? మీ అత్త మీ అత్త పింఛన్ వస్తుందా? ఎవరికి వస్తుంది? మీ మామ ఉన్నాడు కదా, మీ మామకు వస్తుందా? ఒకరికి వస్తుంది. అయితే మీ మామకి నాలుగు వేల రూపాయలు పింఛను, మూడు ఉచిత సిలిండర్లు గ్యాసు, అమ్మకి తల్లికి వందనం వచ్చి ఇద్దరికి. ఇవన్నీ ఎవరు ఇచ్చారు చెప్పాలమ్మా?
చంద్రబాబు నాయుడు ఇచ్చాడు.
ఏమేమి ఇచ్చారు మన ఇంటికి?
అమ్మవాడి గ్యాస్ సిలిండర్లు, పింఛని, తల్లికి వందనం.
పింఛని. ఆనందంగా ఉన్నారా?
ఆ, ఆనందంగా ఉన్నాం సార్.
ఇప్పుడు ఇంతకు ముందు ఎంత వచ్చేది మీ పిల్లలకి? ఒకరికి వస్తున్నా, ఇద్దరికి వస్తున్నా?
ఒకరికి వస్తుంది, ఇప్పుడు ఇద్దరికి వస్తున్నాయి సార్.
ఇప్పుడు ఇద్దరికి వస్తుందా?
ఆ, సార్.
సంతోషమేనా?
ఆ, సంతోషమే సార్.
ఓకే. ఏమ్మా తల్లి, నీ అత్తనా? రామేట్రా. పెద్ద పింఛన్ వస్తుందా? ఎంత? నాలుగు వేల రూపాయలు. నీకేమైనా ఇస్తాడా?
పక్కన ఉన్నాం.
పక్కనుండారు. ఇద్దరు పంచుకుంటారా? మీ ఇద్దరు పంచుకుంటారా? పంచుకుంటారా లేదంటే నేను భాగాలు ఏం పెట్టాలా? బాగా పెట్టే పని లేదు, మీ ఇద్దరు ఒకటే. నాలుగు వేల రూపాయలు వస్తుంది. ఓకే మా తల్లి. ఎంతమంది కొడుకులు? ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. ఏం కోళ్ళే? చిన్న కోళ్ళే. ఎవరితో ఉన్నావు? సపరేట్ ఉన్నారా? సపరేట్ ఉండేదానికి మీకు ధైర్యం ఎట్లా వచ్చింది?
పింఛన్ ఉంది కదా,
పింఛన్తో ధైర్యంగా. అవునా? మరి చెప్పు మరి.
పింఛన్తో ధైర్యంతో ఉన్నాం సార్.
సరే, ఇద్దరు కొడుకులు అంటావు, ఇద్దరు కొడుకులు డబ్బులు ఇస్తారా నెలకి? మరి నీకు ఎవరు ఇచ్చేది? యా కొడుకు ఇచ్చేది? యా కొడుకు ఇచ్చేది పింఛని?
చంద్రబాబు నాయుడు.
ఆయన మీకు పెద్ద దిక్కు, పెద్ద కొడుకు లాంటి వాడు. అవునా? రైట్ తల్లి, నమస్కారం. నమస్కారం అమ్మ. ఎవరు పిల్లడు? బారేనా? ఓకే, నీ పేరు ఏం పేరు? నాగరాజు. పరిపాలన బాగుందా? చెప్పాలా మన ఇంటికి నాయనకి గ్యాస్ సిలిండర్లు ఏమో
సార్ పరిపాలన అయితే బాగుంది సార్. నాలుగు వేలు నా ఇంటికి వస్తున్నాయి. నాకు ఇద్దరికి కొడుకులకి ఇచ్చినారు. పరిపాలన బాగుంది సార్, బాగుంది సార్.
బాగుందా? ఓకే అమ్మా,
మీరు వచ్చినాక కానీ ఇంకా బాగుంది సార్, మాకు బాగుంది సార్.
బాగుందా? ఓకే, నమస్కారం.
Okay sir.
ఇంట్లో పిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు. తల్లికి వందనం వస్తుందా? ఇప్పుడు మీ మీ ఇంటికి తల్లికి వందనం వచ్చింది, గ్యాస్ వచ్చింది, పింఛన్ వస్తుంది. ఈ డబ్బులన్నీ ఎవరు ఇచ్చినారు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినారు. ఇచ్చినారా? ఓటేస్తారా బాబు గారికి? పరిపాలన బాగుందా? బాగుందా? ఓకే అమ్మా తల్లి, ఓకే. రైట్ రైట్. మీకమ్మా ఏది రాలేదు? పింఛనే నలభై వేలు వచ్చిందా? అంతక్క అంతక్క బాగుందా? ఏడుంది అంతక్క? ఏడపోయిందా? ఓకే ఫోన్లే. అబ్బా బాబా, నీ పేరు ఏం పేరు? సరస్వతి. ఓకే, ఏం కావాలి నీకు? నీకేం కావాలమ్మా? పింఛనా? నీకు పింఛన్ ఎట్లా వస్తుంది? గ్యాస్ వచ్చిందా? గ్యాస్ రాలేదా? మీరు తెచ్చుకోలేదా? వాళ్ళ బతుకు ఏమే ఇట్లా ఇట్లా పట్టుకో. ఇప్పుడు నీకు ఈ ధైర్యం ఎట్లొచ్చింది నీ బతుకు బతికే సపరేట్? ఇట్లా పట్టుకో. కాదమ్మా, నీకు ఈ సపరేట్ ఉండేదానికి నీకు ధైర్యం ఎట్లొచ్చా? పింఛన్ వస్తుందా? ధైర్యంగా ఉందా? ఓకే. బళ్ళు మధ్యాహ్నం వండుతారా? సరే, ఓకే, రెడీ అమ్మా. సరే అమ్మా, మీకు ఎంతమంది పిల్లలు? కొడుకులు మనవరాలు ఉన్నారా? ఐదు మంది మనవలు. ఎట్లా తిరిగి
కొడుకు వచ్చింది సార్.
మరి అందరికి ఎంతమందికి మీ ఇంట్లో వచ్చింది?
ఐదు మంది
ఐదు మందికి తల్లికి వందనం వచ్చిందా?
వచ్చింది సార్.
అందరికి డబ్బులు. గ్యాస్ వచ్చింది, గ్యాస్ వచ్చింది, తల్లికి వందనం వచ్చింది.
గ్యాస్ కానీ వచ్చినాయి సార్.
ఎవరైనా ఇంట్లో పింఛన్ వస్తుందా?
నా కొడుకు వచ్చింది సార్.
నీ భర్తకి పింఛన్ వస్తుంది. ఈ డబ్బులన్నీ ఎవరు ఇచ్చినారు?
ఎవరు? చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు సార్. చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినారా? పరిపాలన బాగుందా? బాగుందా? ఓకే. ఇంకేమ్మా సమాచారము?
ఏం లేదు సార్, మాకు ఇది బళ్ళ ఎక్కితే.
ఆ బండ ఎన్ని జీతాలు కావాలి నీకు? పండగ జీతాలు కావాలంటావు, పెద్ద పింఛన్ అంటావు. ఇప్పుడు ఐదు మంది మనవులకి తల్లికి వందనం వచ్చింది. ఆ డబ్బులే డబ్బులు నీ ఇంట్లో. ఓకే, అది నేను చూస్తానులేమ్మా. సరే, నమస్కారం తల్లి. పెద్దమ్మ బాగున్నావా? ఇటు రామ్మా, రా. నీకు పింఛన్ వస్తుందే? రైల్వే పింఛన్ వస్తుందా నీకు పెద్దమ్మ? రైల్వే ఏంట్రా? పెద్ద ఆయన పింఛన్ వస్తుందా? ఆయన తాకి ఆయన తిరుగుతారా? పెద్ద ఆయన పింఛన్ వస్తుందా? అట్లా వచ్చేది.
అవునా? రైల్వే పని చేస్తారా? సరే, నీ పిల్లలు ఉన్నారా? మీ పిల్లలు కొడుకులు మనవరాళ్ళు స్కూల్ పోతారా? ఏమో ఆ తల్లికి వందనం వచ్చిందా? ఎంత వచ్చింది? అంటే వాళ్ళకేం వచ్చింది అంటే నీ చేతిలో దుడ్లు ఇస్తే వచ్చినట్లా. రైట్ తల్లి, ముగ్గురికి తల్లికి వందనం వచ్చింది. సరే, నమస్కారం తల్లి. ఏ ఈ రోడ్డు బాగుంది కదా? ఆడ మాట్లాడతామంట ఉంటాడా? నేను మాట్లాడతాను. అవునా? మీ పిల్లలు అమ్మా, పిల్లలు ఉన్నారా? పెద్ద పిల్లలు. రైట్ తల్లి, నమస్కారం నమస్కారం.